Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి తండ్రి నీ రెక్కల నీడలో ఉంచుకున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నైనా నీవే మా ఆశ్రయము, మా దుర్గము, మా కోట, మా అండ, మా బలము తండ్రి. నీ కృప లేనిదే క్షణకాలమైనా మేము బ్రతకలేము తండ్రి. మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడని నీ వాక్యంలో సెలవిచ్చి ఉంటున్నావు. కాబట్టి ప్రతి దినం నీ వాక్యం మాకు వినపడితే, ఆ వాక్యాన్ని వింటే మా బ్రతుకులు మారతాయి. అదే మాకు క్షేమం. కాబట్టి నాయనా ఈ దినం కూడా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రినైనా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు విననుగాక. ఏసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పదిహేనవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనములు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను కుమ్మరించును. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఉండినేడల ఆత్మకు భంగం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనం మన మాటల శక్తి గురించి గంభీరమైన బోధను ఇస్తుంది. మన మాటలు శాంతిని తేవచ్చు లేదా ఘర్షణను రేపవచ్చు. ఇది కుటుంబంలో, స్నేహితుల మధ్య, కార్యాలయంలో, ప్రతి సంబంధంలో వర్తిస్తుంది. మృదువైన మాట అంటే వినయంతో, దయతో, నిగ్రహంతో పలికిన మాట. ఎవరైనా కోపంగా ఉన్నప్పుడు వారికి శాంతియుతంగా స్పందించగలిగితే వారి ఆగ్రహం తగ్గుతుంది. ఇది జ్ఞానంగా స్పందించే లక్షణం. ఇలాంటి మాటలు సంబంధాలను రక్షిస్తాయి, బలపరుస్తాయి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయంలో నాబాలు భార్యైన అబీగయీలు చేసిన పని చూడండి. దావీదుకు కోపం వచ్చినప్పుడు ఆమె మృదువుగా మాట్లాడి ఆయన ఆగ్రహాన్ని చల్లార్చింది. మన మాటలు కూడా సమస్యను తీర్చేదిగా ఉండాలి గాని పెద్దది చేసేదిగా కాదు. కోపంగా కించపరిచేలా మాట్లాడితే అది కోపాన్ని రేకెత్తిస్తుంది. బాధ కలిగించే మాటలు మనుషుల మనసుల్లో గాయాలు చేస్తాయి. తద్వారా రక్షణను, శత్రుత్వాన్ని రేకెత్తించగలవు. కాబట్టి దేవుడు మన నోటి మాటలను జ్ఞానంగా ఉపయోగించమని కోరుతున్నాడు. మనం మాట్లాడే పద్ధతి శాంతికి దారితీసేలా ఉండాలి. మృదువైన స్వభావం ఒక క్రైస్తవ లక్షణం. అది మనల్ని దేవునికి ఇష్టపడేవారిగా నిలబెడుతుంది. ఇక రెండో వచనం మన మాటల విలువను మరియు వాటి మూలమైన జ్ఞానాన్ని స్పష్టంగా వివరిస్తుంది.
ఇది మాటల ద్వారా మంచి లేదా చెడు నిర్ణయాన్ని మాత్రమే కాకుండా ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూపిస్తుంది. అంటే హృదయపు స్థితిని తెలియజేస్తుంది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును గదా అని యేసయ్య చెప్పుచున్నాడు. జ్ఞానులు అంటే దేవుని భయముతో నడిచేవారు. వారి మాటలు మనోహరకంగా, ఉపయోగకరంగా, సమయోచితంగా ఉంటాయి. వారు ఇతరులకు ఆశీర్వాదకంగా, మార్గదర్శకంగా మారతారు. వారి నాలుక జ్ఞానాన్ని పంచే సాధనమవుతుంది. బుద్ధిహీనులు అనగా దేవుని జ్ఞానాన్ని తిరస్కరించేవారు. వారు మాట్లాడే ప్రతి మాట తప్పు నిర్ణయాలకు, అయోమయానికి, గందరగోళానికి దారితీస్తుంది. వారి మాటలు శోభను, శాంతిని కాదు, అపవాదాన్ని, అవివేకాన్ని చాటుతాయి. కుమ్మరించును అన్నది ఇక్కడ అర్ధరహితంగా మాట్లాడటం, నియంత్రణ లేకుండా మాటలు వెదజల్లడాన్ని సూచిస్తుంది. జ్ఞానంతో నడిచే క్రైస్తవుడు తన మాటలతో కట్టడానికి, బలపరచడానికి ఉపయోగిస్తాడు. మన మాటలు దేవుని మహిమను ప్రతిబింబించాలి. ప్రతి మాట మన హృదయంలో ఉన్నదానికి ప్రతిరూపం. అందుకే మనం జాగ్రత్తగా మాట్లాడే. మూడో వచనంలో యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును అని రాయబడున్నది. దేవుని దృష్టి ఎంత అని చెప్పడానికి పరిమితమైనది కాదు, అది అంతటా ఉంది. ఇది ఆయన సార్వజ్ఞతను, అజేయతను వెల్లడిస్తుంది. మనం ఒక్కరమైతే కూడా అవిశ్రాంతంగా గమనించే దేవుడుగా ఆయన ఉన్నాడు. ఈ దృష్టి శిక్ష కొరకు కాదు, రక్షణ, మార్గదర్శనం, కాపాడుట కొరకు. అందుకే ఆదికాండం పదహారో అధ్యాయము పదమూడవ వచనంలో హగరు చూచుచున్న దేవుడు అని ఆమె దేవునికి పేరు పెట్టింది. ఎందుకంటే ఆయన ఆమెను అడవిలో చూశాడు, ఆమెను కాపాడాడు. దేవుడు అన్ని పనులను గమనిస్తున్నాడు, మంచికైనా చెడుకైనా. ఆయన దృష్టికి ఏ పని రహస్యంగా ఉండదు. నీతిమంతులను ఆయన కాపాడుతాడు, దుర్మార్గులను శోధిస్తాడు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో చీకటైనను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవని దేవుని స్తుతిస్తున్నాడు దావీదు. కాబట్టి దేవుని కన్నులు అన్ని చోట్ల ఉన్నాయని తెలుసుకోవడం ఒక విశ్వాసికి ధైర్యం, కానీ దుర్మార్గునికి అది హెచ్చరిక. మన ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మన ప్రవర్తనను శుద్ధంగా ఉంచుకోవాలి. దేవుని సాక్షిగా జీవించటం ఒక పవిత్ర ఆచరణ అనే విషయం మర్చిపోవద్దు. ఇక నాలుగవ వచనం మన నోటి మాటలు ఎంత శక్తివంతమైనవో, అవి జీవాన్ని కూర్చగలవో లేక విచ్ఛిన్నం చేయగలవో చెబుతుంది. నాలుక అంటే మన మాటలు, సంభాషణ శైలిని సూచిస్తుంది. సాత్వికమైన నాలుక అంటే మృదువుగా, నిజాయితీగా ఆశీర్వదించు మాటలు మాట్లాడే నాలుక. అలాంటి మాటలు ప్రాణానికి ప్రేరణ, ఓదార్పు, ఆశ, ఆశీర్వాదం కలిగిస్తాయి. అది ఒక జీవవృక్షంలా ఉంటుంది. అంటే జీవితం నింపుతుంది, ఎదుగుదలకు దోహదపడుతుంది.
కుటిలత అంటే ద్వేషపూరితంగా, మోసపూరితంగా నిందలు వేయడం, కించపరిచి మాట్లాడటం. ఇలాంటి మాటలు మనసును గాయపరుస్తాయి, సంబంధాలను దెబ్బతీస్తాయి. అంతేకాదు, మాట్లాడేవానికే నాశనం తీసుకువస్తాయి. ఇది ఆత్మకు భంగం, అంటే లోపలి వ్యక్తిత్వానికి నష్టం కలిగిస్తుంది. కాబట్టి మన నాలుకను దేవుని ఉద్దేశాలకు అనుగుణంగా ఉపయోగించాలి. మాటలలో సత్యం, దయ, ప్రోత్సాహం ఉంటే అది ఒక జీవవృక్షంలా పనిచేస్తుంది. కానీ మోసం, నింద, ద్వేషం మాటల్లో ఉంటే అది మన ఆత్మను బలహీనపరుస్తుంది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనములో మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదు అని యేసయ్య చెప్పుచున్నాడు. కాబట్టి మనం మాట్లాడే ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉందాం. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మా నోటికి జ్ఞానం అందించండి. మేము మృదువుగా, శాంతియుతంగా మాట్లాడటకు సహాయపడండి. మా మాటలు నొప్పించక ఓదార్చేలా ఉండునట్లు మమ్మల్ని నడిపించు తండ్రి. నీ తత్వంతో మమ్మల్ని నింపండి. ప్రభువా, మా నాలుకను నీ జ్ఞానంతో నింపండి. మేం పలికే ప్రతి మాట మరొకరిని ఆశీర్వదించినట్లు చేయండి. మా నోటి ద్వారా నీ మంచిని ప్రతిబింబించగలుగునట్లుగా మమ్మల్ని మార్చండి తండ్రి. దేవా, నీ కన్ను ఎల్లప్పుడూ మాపై ఉందని మేము తెలుసుకుంటున్నాం. నీవు మమ్మల్ని కాపాడుటకు, నడిపించుటకు మా జీవితమంతా పరిశీలిస్తున్నావు. మేము నీ దృష్టికి తగిన వారంగా జీవించుటకు మమ్మల్ని దీవించండి ప్రభువా. తండ్రి, మా నాలుకను సాత్వికతతో నింపండి. మా మాటలు నీ మహిమకు కారణమగునట్లు, ఇతరులకు జీవాన్ని ఇచ్చినట్లు ఉండాలని కోరుచున్నాం. కుటిలతను తొలగించండి. నీ ఆత్మ మమ్మల్ని నడిపించునుగాక. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు ప్రభువా కామెంట్ రూపంలో తెలియజేశారో వారి అన్నిటినీ తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి ఒక్కరిని దీవించండి నైనా, ఆశీర్వదించండి. వారి యొక్క ప్రతి అవసరతలు తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. అది ఏ పాటి సమస్య అయినా నీకు అన్నీ తెలుసు నాయనా. అనారోగ్యంతో ఉన్నారా, సమస్యల్లో ఉన్నారా, అప్పులలో ఉన్నారా, ఒత్తిళ్లలో ఉన్నారా, వ్యసనాల్లో ఉంటున్నారా, ఏది అన్నీ తెలుసు నాయన. ప్రతి సమస్య నీకు తెలుసు, మరుగైనదంటూ నీకు ఏది లేదు. అంతేకాకుండా ప్రభా తండ్రినైనా, ఉగ్రవాదులు మా దేశంలో పడి కాశ్మీర్ను తండ్రి అతలాకుతలం చేశాయి. టూరిస్టులు ప్రభా తండ్రినైనా మరణించారు. కృప చూపండి నైనా, మీరు రక్షించండి ప్రజలను. అయ్యా, న్యాయం తీర్చమని అడుగుచున్నాం తండ్రి. కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. మా దేశాన్ని కాపాడండి. ఉగ్రవాదులకు తగిన బుద్ధి చెప్పండి. మా దేశ నాయకులు జ్ఞానం దయచేయమని అడుగుచున్నాం. రాజకీయ లబ్ధి కోసం ఇష్టానుసారంగా మాట్లాడే మాటలను కట్టిపెట్టుట కృప దయచేయమని అడుగుచున్నాం.
దేవా కృప చూపండి, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా తండ్రి, భయంకరమైన హింసలు పడుతూ ఉంటున్నారు, ఇబ్బందులు పడుతుంటున్నారు, అవమానించబడుతూ ఉంటున్నారు. తండ్రినైనా ఇదిగో తండ్రినైనా కోయబడుతున్నారు, చంపబడుతున్నారు. ఒకటేమిటినైనా అనేక హింసలు పొందుతున్నారు నీ బిడ్డలు. అయ్యా, కొన్ని బయటికి వచ్చేవి, కొన్ని బయటికి కనిపించినవి ప్రభా. భయంతో ఆందోళనతో ఉన్నటువంటి సేవకులు జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం. అయ్యా, వారికి ఉన్న నిరీక్షణ మీరొక్కరే నాయనా. కాబట్టి నాయనా కృప చూపించమడుగుచున్నాం. వాళ్ళ ధైర్యాన్ని నింపండి, విశ్వాసాన్ని పెంపొందించండి. దేవా కృప చూపించమని అడుగుచున్నాను తండ్రి. అలాగే తండ్రి, దిక్కులేని వారు, విధవరాండ్రను, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి ప్రభా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా ఎంతమంది రక్షణ లేదో వారందరికీ రక్షణ బాగా అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరికైనా సరే రక్షణ ఇంకా తీసుకోలేదా తండ్రినైనా, ఇదిగో తండ్రి వారికి మీ రక్షణను అందించండి. నీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారి జీవితాల్లో మీరు ఉండండి ప్రభా తండ్రి. సత్యమును వారికి బయలుపరచండి నాయనా. సత్యమే ఉన్న దేవా, సర్వ సత్యవంతుడా, నీకే స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుని నేను మాత్రమే చేస్తూ దీనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.